Hi friends, welcome to our channel. ఈరోజు నేను సిఐడి సిరీస్లోని ఒక మంచి ఎపిసోడ్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఈ ఎపిసోడ్ అయితే చాలా బాగుంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్లో రోహిత్ మరియు కమలేష్ అనే ఇద్దరు స్నేహితులు కారులో వెళుతూ ఉంటారు. రోహిత్ మరియు కమలేష్ ఇద్దరు కూడా కాలేజీలో చదువుతూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా కారులో గీత్ రోడ్ అనే రూట్ లో వెళుతూ ఉంటారు. నిజానికి ఆ రోడ్డు చాలా నిర్మానుష్యంగా ఉంటుంది. అయినా కమలేష్ మరియు రోహిత్ ఆ రోడ్లో ఎందుకు వెళుతూ ఉంటారంటే, వీళ్ళిద్దరినీ కూడా ఒక అమ్మాయి అక్కడికి రమ్మని పిలిచి ఉంటుంది. అందుకే వీళ్ళు ఆ గీత్ అనే రోడ్లో వెళుతూ ఉంటారు. నిజానికి ఆ గీత్ అనే రోడ్డు చాలా నిర్మానుష్యంగా ఉంటుంది. దానికి తోడు ఆ రోడ్లో ఒక పాడుబడిన బంగ్లా ఉంటుంది. ఆ బంగ్లాలో దెయ్యాలు ఉంటాయి అని అందరూ అనుకుంటూ ఉంటారు. దాంతో ఈ విషయాన్ని గుర్తు చేసుకుని రోహిత్ మరియు కమలేష్ ఇద్దరూ కూడా చాలా భయపడుతూ వెళుతూ ఉంటారు. అలా వాళ్ళు సరిగ్గా ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళగానే వారి కారుకి ఎదురుగుండా తెల్లటి బట్టలు వేసుకున్న ఒక లేడీ దెయ్యం కనిపిస్తుంది. దాంతో వీళ్ళు సడన్ గా కారు నాపి వెంటనే వెనక్కి వెళ్ళడానికి ట్రై చేస్తారు. అయితే వెనక్కి వెళ్ళబోతూ ఉండగా వెనక్కి మళ్ళీ ఆ దెయ్యం వచ్చేస్తుంది. అలా ఈ కమలేష్ మరియు రోహిత్ ఎటు వెళ్లాలని చూసినా అక్కడికి ఆ దెయ్యం ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. దాంతో రోహిత్ మరియు కమలేష్ ఇద్దరూ కూడా భయపడిపోయి కారు దిగి వెంటనే భయంతో అనుకోకుండా ఆ పాడుబడిన బంగ్లాలోకి వెళ్లిపోతారు. ఆ కమలేష్ మరియు రోహిత్ లో రోహిత్ ముందుగా ఆ బంగ్లాలోకి వెళ్లి ఫస్ట్ ఫ్లోర్ నుంచి పై వరకు వెళ్లిపోతాడు. అయితే కమలేష్ కొంచెం లేటుగా ఆ బంగ్లా లోపలికి వెళ్ళగా రోహిత్ మాత్రం బాగా పైకి వెళ్లి అక్కడ ఉన్న ఒక రూమ్ లోకి వెళ్ళగా అక్కడ తనకి వింతగా శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. దాంతో రోహిత్ భయపడుతూ అక్కడే చూస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడ ఒక దెయ్యం ప్రత్యక్షం అవుతుంది. దాంతో రోహిత్ చాలా భయపడిపోయి అక్కడి నుంచి పరిగెట్టాలని ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ కింద పడిపోతాడు. అయితే దెయ్యం ఆ రోహిత్ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. మరోపక్క కమలేష్ రోహిత్ కోసం అన్ని చోట్ల వెతుకుతూ ఉంటాడు. సరిగ్గా ఆ సమయంలో రోహిత్ కింద పడిపోయి ఉండడంతో రోహిత్ దగ్గరికి ఆ దెయ్యం వచ్చేస్తూ ఉంటుంది. రోహిత్ తన దగ్గరికి వస్తున్న ఆ లేడీ దెయ్యాన్ని క్లియర్ గా చూసి దివ్య నువ్వా అని షాక్ అయ్యి గట్టిగా అరుస్తాడు. ఆ అరుపులు విని కమలేష్ కూడా రోహిత్ ఉన్న ఆ రూమ్ లోకి వచ్చి అక్కడ ఉన్న దెయ్యాన్ని చూసి తను పరిగెడుతూ అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక్కడ కట్ చేస్తే ఆ తర్వాత రోజు సిఐడి ఆఫీసర్స్ ఆ బంగ్లా దగ్గరికి వస్తారు. ఆ బిల్డింగ్ దగ్గరికి వచ్చిన సిఐడి ఆఫీసర్స్ లో ఉన్న పంకజ్ కూడా ఈ బంగ్లాలో దెయ్యాలు ఉంటాయని అందరూ అంటూ ఉంటారు అని తను కొంచెం భయపడుతూ ఉంటాడు. అయితే సిఐడి ఆఫీసర్స్ చీఫ్ అయినటువంటి రామ్ మాత్రం ఇక్కడి నుంచే మన కంట్రోల్ రూమ్ కి ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ ఎక్కడ ఉంది అని వెతుకుతూ ఉండగా అక్కడ వాళ్ళకి ఒక ఫోన్ దొరుకుతుంది. ఆ ఫోన్ రక్తపు మరకలు అంటి ఉంటాయి. ఆ ఫోన్ కి రక్తపు మరకలు అంటి ఉంటాయి. నిజానికి ఆ ఫోన్ కమలేష్ ది అయి ఉంటుంది. దాంతో ఆ సిఐడి చీఫ్ అయినటువంటి రామ్ ఈ కమలేష్ మరియు రోహిత్ ఇద్దరు కూడా కాలేజీ స్టూడెంట్స్, వాళ్ళు నిన్న రాత్రి మనకు ఫోన్ చేసిన సమయంలో హాస్టల్లో ఉండి ఉండాలి, కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని వెంటనే వాళ్ళు చదువుకుంటున్న ఆ కాలేజీ ప్రిన్సిపాల్ కూడా ఇన్ఫార్మ్ చేస్తారు. దాంతో ప్రిన్సిపాల్ కూడా ఆ బిల్డింగ్ దగ్గరికి చేరుకుంటాడు. ఆ సిఐడి ఆఫీసర్ రామ్ వెంటనే ప్రిన్సిపాల్ ని చూసి, మీ పిల్లలు ఈ సమయంలో ఇక్కడెందుకు ఉన్నారు, ఇది మీ తప్పే కదా, మీరు బాధ్యత తీసుకోవాలి కదా అని అంటాడు. ఆ మాటలు విన్న ప్రిన్సిపాల్ సిఐడి ఆఫీసర్ ని చూసి, సార్ ఇంతకు ముందు ఇక్కడ భీమ్లాల్ అనే ఒక ప్రిన్సిపాల్ ఉండేవారు, నేను కొన్ని రోజుల క్రితమే ఇక్కడ ప్రిన్సిపాల్ గా జాయిన్ అయ్యాను. ఆ ప్రిన్సిపాల్ ఉన్న సమయంలో ఈ కాలేజీలో పిల్లలు చాలా చెడిపోయారు, చాలా అల్లరి చేయడం మొదలు పెట్టారు. ఇప్పుడిప్పుడే నేను కంట్రోల్ చేయడం మొదలు పెట్టాను. ఇక ముందట మా కాలేజీ వాళ్ళు ఇలా చేయకుండా నేను చూసుకుంటాను అని అంటాడు. దాంతో ఆ సిఐడి చీఫ్ అయినటువంటి రామ్ అభిషేక్ అనే ఒక ఆఫీసర్ ని చూసి, నువ్వు ఇక్కడే ఉండి ఇక్కడ ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూస్తూ ఉండు, నేను ఆ కాలేజీ దగ్గరికి వెళ్ళి ఈ కనిపించకుండా పోయిన రోహిత్ మరియు కమలేష్ కి ఉన్న స్నేహితుల్ని ఎంక్వైరీ చేసి ఆ కాలేజీలో వాళ్ళకి ఏమైనా తెలిసేమో కనుక్కుంటాను అని చెప్పి కాలేజీ దగ్గరికి బయలుదేరి వెళ్తాడు రామ్. రామ్ వెంటనే కాలేజీ దగ్గరికి వెళ్లి రోహిత్ మరియు కమలేష్ క్లాస్మేట్స్ అందరినీ పిలిచి, మీకు గీత్ రోడ్ గురించి ఏమైనా తెలుసా అని అడుగుతాడు. దానికి అక్కడ ఉన్న కొంతమంది పిల్లలు, సార్ ఆ గీత్ రోడ్ లో దెయ్యాలు ఉంటాయి అని అందరూ అనుకుంటూ ఉంటారు అని కొంతమంది పిల్లలు చెప్తారు. దాంతో రామ్ వాళ్ళని చూసి, ఎస్ ఆ ప్రాంతంలోని మీ క్లాస్మేట్స్ అయినటువంటి రోహిత్ మరియు కమలేష్ మిస్ అయ్యారు, వాళ్ళ గురించి మీకేమైనా తెలుసా అని అడుగుతాడు. అయితే అక్కడ ఉన్న వాళ్ళల్లో రూపేష్ అనే ఒక స్టూడెంట్ మాత్రం కొంచెం బిత్ర బిత్ర చూపులు చూస్తూ ఉంటాడు. దాంతో రామ్ ఆ రూపేష్ ని చూసి, నీకు వాళ్ళ గురించి ఏమైనా తెలుసా అని బెదిరించడంతో అప్పుడు రూపేష్ జరిగింది చెప్పడం మొదలు పెడతాడు. నిజానికి కొన్ని రోజుల్లో రోహిత్ మరియు కమలేష్ చదువుకుంటున్న వాళ్ళ కాలేజీలో ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ కమలేష్ మరియు రోహిత్ ఇద్దరూ కూడా సైన్స్ లో చాలా వీక్ గా ఉంటారు. వీళ్ళిద్దరూ దాని గురించి మాట్లాడుకుంటూ వెళుతూ ఉండగా వాళ్ళ దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి, నా దగ్గర సైన్స్ పేపర్ లీక్ అయ్యింది, ఆ పేపర్ నా దగ్గర ఉంది, అది మీకు కావాలంటే నేను ఇస్తాను అని అంటుంది. దానికి రోహిత్ సరే ఎంత కావాలన్నా ఇస్తాము, ఆ పేపర్ మాకు ఇవ్వు అని అంటాడు. అయితే ఆ అమ్మాయి మాత్రం ఇలా ఇక్కడ కాలేజీలో ఇచ్చేది కాదు, మీరు ఆ గీత్ రోడ్డు దగ్గరికి రండి, అక్కడ నీకు క్వశ్చన్ పేపర్ ఇస్తాను అని చెప్తుంది. అయితే ఇదంతా కూడా ఈ రూపేష్ పక్క నుంచి చాటుగా వింటూ ఉంటాడు. అలా జరిగిందంతా కూడా రూపేష్ సిఐడి ఆఫీసర్ రామ్ కి చెప్తాడు. ఆ మాటలు విన్న రామ్, ఆ అమ్మాయి ఎవరు, తన ఫేస్ నువ్వు చూసావా, తనను చూస్తే గుర్తుపడతావా అని అడుగుతాడు. దానికి రూపేష్ మాత్రం లేదు సార్, ఆ అమ్మాయి ఫేస్ ని నేను చూడలేదు, కానీ తను ఎందుకో మాటల్లో చైతు అని ఎవరో మరొక అమ్మాయిని పిలవడం నేను విన్నాను అని అంటాడు. దాంతో సిఐడి ఆఫీసర్ మీ క్లాస్ లో చైతు అనే అమ్మాయి ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు. రూపేష్ మాత్రం మా క్లాస్ లో చైతు అనే అమ్మాయి ఎవరూ లేరు అని అంటాడు. దాంతో సిఐడి ఆఫీసర్ రామ్ కాలేజీ మొత్తంలో చైతు అనే అమ్మాయి ఎవరైనా ఉన్నారేమో అని ఎంక్వైరీ చేయగా అసలు కాలేజీ మొత్తంలో కూడా చైతు అనే అమ్మాయి ఎవరూ లేరు అని తెలుస్తుంది. మరోపక్క ఆ పాడుబడిన బంగ్లా దగ్గర ఉన్న అభిషేక్, పంకజ్ మరియు జయ ముగ్గురు సిఐడి ఆఫీసర్స్ కూడా లోపలికి వెళ్లి చెక్ చెయ్యాలి అని లోపలికి వెళ్లి వెతుకుతూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ళకి ఒక ప్లేస్ నుంచి ఎవరో బ్రీతింగ్ తీసుకుంటున్నట్లుగా సౌండ్ వినిపిస్తుంది. దాంతో ముగ్గురు వెంటనే ఆ సౌండ్ వస్తున్న ప్లేస్ దగ్గరికి వెళ్లి అక్కడ ఉన్న బీరువాని ఓపెన్ చేయగా లోపల ఎవ్వరూ ఉండరు. అలా ఆ ముగ్గురు ఆ బంగ్లా లోపల మొత్తం వెతుకుతూ ఉంటారు. ఆ సమయంలో అభిషేక్ గన్ను తీసుకుని ముందు వెళుతూ ఉండగా తన వెనకాల జయ మరియు పంకజ్ ఇద్దరూ కూడా ప్రొటెక్షన్ లాగా వస్తూ ఉంటారు. అలా వాళ్ళు వెళుతూ ఉండగా స్టెప్స్ మీద పంకజ్ కాలు స్లిప్ అయ్యి కింద పడిపోతాడు. అది ఒక సీక్రెట్ రూమ్. అది చూడ్డానికి నిజానికి గోడలాగా ఉంటుంది, కానీ లోపలంతా సీక్రెట్ రూమ్ లాగా ఉంటుంది. అయితే ముందు వెళుతున్న వాళ్ళు మాత్రం పంకజ్ ని పట్టించుకోకుండా వెళుతూ ఉంటారు. కొంతసేపటి తర్వాత పంకజ్ పైకి లేచి చూడగా అక్కడ తనకి ఆ రోహిత్ డెడ్ బాడీ కనిపిస్తుంది. దాంతో తను గట్టిగా అరవడంతో అభిషేక్ మరియు జయాలు కూడా పంకజ్ ఊరికే అరవడు, తను ఏదో చూసినట్లు ఉన్నాడు అని వెంటనే ఆ సౌండ్ ని విని అక్కడికి బయలుదేరి వస్తూ ఉంటారు. అభిషేక్ వెంటనే జయాని చూసి నువ్వు ఇక్కడే ఉండు, నేనే వెళ్లి చూసి వస్తాను అని అభిషేక్ వెంటనే ఆ సౌండ్ వచ్చిన ప్లేస్ దగ్గరికి కిందకి వెళుతూ ఉంటాడు. అలా అతి కష్టం మీద పంకజ్ ఉన్న రూమ్ లోకి అభిషేక్ వచ్చేసి పంకజ్ ని పిలుస్తూ ఉంటాడు. కానీ తను ఎక్కడా కూడా పలకడు. అలా పంకజ్ కోసం వెతుకుతూ ఉండగా అభిషేక్ వెనక నుంచి ఎవరో వచ్చి తల మీద బలంగా కొట్టడంతో అభిషేక్ అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. మరోపక్క జయ అభిషేక్ సార్ మీరెక్కడా అని వెతుకుతూ ఉండగా ఆ జయ ఉన్న రూమ్ కి ఉన్న డోర్స్ అన్ని కూడా వాటంతట అవే క్లోజ్ అయిపోతూ ఉంటాయి. దాంతో జయ వెంటనే ఆ డోర్స్ ని పగలగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సడన్ గా ఆ సమయంలో ఆ రూమ్ లోకి ఒక పొగలాగా వస్తుంది. వాటిని పీల్చిన జయ కూడా స్పృహ తప్పి పడిపోతుంది. మరోపక్క రామ్ ఆ కాలేజీలో తిరుగుతూ ఉండగా కాలేజీ ప్రిన్సిపాల్ సైన్స్ లెక్చరర్ దగ్గరికి వచ్చి సైన్స్ పేపర్ లీక్ అయిందంటున్నారు, అది ఎంతవరకు నిజమని అడుగుతాడు. దానికి ఆ సైన్స్ లెక్చరర్ అసలు ఆ పేపర్ లీక్ అయ్యే అవకాశమే లేదు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామ్ మాత్రం ఆ పేపర్ లీక్ అయిందని మాట్లాడుతూ ఉండగా రూపేష్ విన్నాడు. అలాగే తను చెప్పిన చైతు అనే అమ్మాయి కాలేజీలోనే లేకపోవడం ఏమిటి అని ఆ రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రామ్ వెంటనే తన అసిస్టెంట్ ని చూసి ఆ బంగ్లా దగ్గర ఉన్న అభిషేక్ ఏదైనా క్లూ దొరికిందేమో అడుగు అని అంటాడు. దాంతో అసిస్టెంట్ వెంటనే అభిషేక్ కి ఫోన్ చేయగా అభిషేక్ ఫోన్ లిఫ్ట్ చేయడు. దాంతో తనతో పాటు ఉన్న మిగతా ఆఫీసర్స్ కి ఫోన్ చేయగా ఆ ఇద్దరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయరు. దాంతో రామ్ కొంచెం భయపడి వెంటనే అక్కడ ఏదో జరిగినట్లు ఉంది, అక్కడికి బయలుదేరదామని అందరినీ తీసుకుని అక్కడికి బయలుదేరి వెళుతూ వెళుతూ దయాకి ఈ విషయం గురించి ఇన్ఫార్మ్ చెయ్యండి, దయాని అక్కడికి వెళ్ళమని చెప్పండి అని అంటాడు రామ్. దాంతో దయా వెంటనే ఆ బంగ్లా దగ్గరికి వెళ్తాడు. సరిగ్గా అదే సమయంలో రామ్ కూడా అక్కడికి వచ్చి దయా ఏమైనా క్లూస్ దొరికాయా అని అడుగుతాడు. దయా మాత్రం సార్ నేను ఇప్పుడే వచ్చాను అని అంటాడు.
అలా వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్లి వెతుకుతూ ఉండగా ఒక రూమ్ లో వాళ్ళకి జయ స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. దాంతో జయ మీద నీళ్లు చల్లి తనని లేపగా జయ వెంటనే సిఐడి ఆఫీసర్స్ ని చూసి, సార్ నేను ఈ రూమ్ లో ఉన్న సమయంలో రూమ్ డోర్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోయాయి. వెంటనే రూమ్ లోకి ఒక స్మోక్ లాగా వచ్చింది. ఆ తర్వాత నేను స్పృహ తప్పి పడిపోయాను అని చెప్తుంది. అప్పుడే వాళ్ళకి ఎక్కడి నుంచో వింతగా సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. మరోపక్క అభిషేక్ కూడా స్పృహలోకి రాగా తన చేతుల్ని వెనక్కి పెట్టేసి ఎవరో కట్టేసి ఉంటారు. దాంతో అభిషేక్ వెనక్కి తిరిగి చూడగా తన వెనకాలే పంకజ్ ఉంటాడు. వెంటనే పంకజ్ ని తనకు కట్టేసి ఉన్న కట్లుని విప్పమని చెప్తూ ఉంటాడు. అదే సమయంలో దయ్యా ఆ బిల్డింగ్ మొత్తం వెతుక్కుంటూ ఈ పంకజ్ మరియు అభిషేక్ ఉన్న రూమ్ దగ్గరకు రాగానే అభిషేక్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. దయా వెంటనే రూమ్ డోర్స్ ని పగలగొట్టి లోపలికి వచ్చి వాళ్ళిద్దరిని చూసి మీరిద్దరు ఓకే కదా అని అడుగుతాడు. అప్పుడు అభిషేక్ తనకు జరిగిందంతా చెప్తూ, ఈ రూమ్ లోనే రోహిత్ డెడ్ బాడీ ఉంది. నిజానికి నా మీద అటాక్ చేసింది దెయ్యం కాదు, తను ఏదో మనిషిలాగా ఉన్నారు అని చెప్తాడు అభిషేక్. అప్పుడే అభిషేక్ కి చల్లగా గాలి తగులుతూ ఉండడంతో ఈ చల్లటి గాలి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవాలని డిసైడ్ అయ్యి దాన్నే ఫాలో అయ్యి వెళుతూ ఉంటాడు. మరోపక్క రామ్ మరియు జయ మిగతా ఆఫీసర్స్ అందరూ కలిసి వాళ్ళకి వస్తున్న వింత సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందో అని ఆ సౌండ్ నే ఫాలో అవుతూ వెళ్తారు. అక్కడ వాళ్ళకి ఇంతకు ముందు లాగానే బీరువా ఉంటుంది. వెంటనే రామ్ ఆ బీరువాని పక్కకు జరిపిస్తాడు. దాని వెనకాల ఒక సీక్రెట్ డోర్ ఉండడంతో ఆ డోర్ ని పగలగొట్టి లోపలికి వెళ్ళగా లోపల ఒక వ్యక్తి ఫేస్ కి కవర్ ను కట్టేసి ఉంటారు. దాంతో ఆ వ్యక్తి ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది పడుతూ సౌండ్ చేస్తూ ఉంటాడు. ఈ సౌండ్ వినే బయట ఉన్న రామ్, జయ అందరూ కూడా భయపడి ఉంటారు. నిజానికి ఫేస్ కవర్ కట్టి ఉన్న ఆ వ్యక్తి మరి ఎవరో కాదు, తను కమలేష్. రామ్ వెంటనే కమలేష్ ని చూసి, నువ్వే కదా మాకు ఫోన్ చేసింది, అసలు ఇక్కడేం జరిగింది అని కమలేష్ ని అడుగుతాడు. దాంతో కమలేష్ జరిగింది చెప్పడం మొదలు పెడతాడు. రోహిత్ మరియు నాకు చైతు అనే ఒక అమ్మాయి ఫోన్ చేసి, నా దగ్గర క్వశ్చన్ పేపర్ ఉంది, నీకు ఇస్తాను, మీరు వెంటనే గీత్ రోడ్డు దగ్గరకు రండి అని చెప్పడంతో మేము ఇక్కడికి వచ్చాం. అప్పుడే మాకు దెయ్యం కనిపించడంతో మీ ఇద్దరం కూడా ఆ బంగ్లాలోకి వెళ్ళాం. అప్పుడే అక్కడ ఉన్న దెయ్యం రోహిత్ మీద అటాక్ చేసింది. దాంతో నేను భయపడిపోయి వెంటనే పక్క రూమ్ లోకి వెళ్లిపోయాను అని జరిగిందంతా కూడా ఆ రామ్ కి చెప్తాడు. ఒక అభిషేక్ కి చల్లటి గాలి ఎక్కడి నుంచి వస్తుందో అని తెలుసుకోవడం కోసం బయలుదేరి వెళ్ళగా తనకు ఒక రూమ్ లో ఒక పెద్ద ఏసీని ఫిక్స్ చేసి అక్కడ ఒక అమ్మాయి పడుకుని ఉంటుంది. దాంతో ఆ అమ్మాయిని లేపడానికి ప్రయత్నిస్తారు, కానీ ఆ అమ్మాయి అప్పటికే చనిపోయి ఉంటుంది. అంటే ఆ అమ్మాయి బాడీ చెడిపోకుండా ఉండడం కోసం ఆ రూమ్ ని ఒక ఫ్రిడ్జ్ లాగా పెద్ద ఏసీని ఫిక్స్ చేసి ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ప్రిన్సిపాల్ స్టూడెంట్స్ ని కూడా తీసుకుని ఆ బంగ్లా దగ్గరికి వచ్చి లోపలికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే తన ముందరికి ఇంతకుముందు ఒక అమ్మాయి అక్కడ చనిపోయి ఉంది కదా, సేమ్ తనే ప్రిన్సిపాల్ దగ్గరికి వచ్చి నిలబడి నానా నానా అంటూ పిలుస్తుంది. దాంతో ప్రిన్సిపాల్ వెంటనే తనని తాకడానికి ముందుకు వెళ్ళగా తను మాయమైపోతుంది. ప్రిన్సిపాల్ వెళ్లి గోడ మీద పడతాడు. దాంతో ప్రిన్సిపాల్ వెంటనే రూపేష్ కాలర్ పట్టుకొని, ఇదంతా నువ్వే చేస్తున్నావు కదా, నువ్వే నా కూతురు మాయమయ్యేలాగా చేశావు కదా అని అంటాడు. అప్పుడు రూపేష్ చాలా కోపంగా ప్రిన్సిపాల్ ని చూసి, ఏంటి సార్ నన్నంటారేమిటి, నేను మీకోసం ఎంత చేశాను, మీరు చంపమన్నారని ఆ పాత ప్రిన్సిపాల్ని ప్లాన్ చేసి మరీ చంపేశాను, అలాంటిది నన్నే మీరు నమ్మడం లేదా అని అంటాడు. ఆ మాటలు విన్న ప్రిన్సిపాల్ వెంటనే రూపేష్ కాలర్ పట్టుకుని, ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, నువ్వే పోలీసులకి చెప్పేలాగా ఉన్నావు కదా అంటూ గొడవ పడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి ఒక దెయ్యం వచ్చి ఆ రూపేష్ కాళ్ళు పట్టుకుని రూపేష్ ని లాక్కుని వెళ్లిపోతుంది. అది చూసిన ప్రిన్సిపాల్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ వెంటనే దెయ్యం ప్రిన్సిపాల్ దగ్గరికి వస్తూ ఉండగా తన కన్ను తీసుకుని అక్కడి నుంచి పారిపోబోతూ ఉంటాడు. అప్పుడే తనకు ఎదురుగా దయ వచ్చి తనని ఆపి, ఏంటి ప్రిన్సిపాల్ ఎక్కడికి పారిపోతున్నారు, మీరు చేసిందంతా మాకు తెలిసిపోయింది అని అంటాడు. నిజానికి అక్కడ ఆ రూపేష్ ని దెయ్యంలాగా కొట్టి లాక్కుని వెళ్ళింది మరి ఎవరో కాదు, పంకజే అలా చేసి ఉంటాడు. ఆ మాటలు విన్న ప్రిన్సిపాల్ చాలా భయపడుతూ ఉంటాడు. రూపేష్ ను కూడా బాగా కొట్టి ఆ ప్రిన్సిపాల్ పక్కన తీసుకువచ్చి కూర్చోబెడతారు సిఐడి వాళ్ళు. అప్పుడే వాళ్ళందరం ముందర దివ్య మళ్ళీ ప్రత్యక్షం అవుతుంది. నిజానికి తను దెయ్యం కాదు, దివ్యాని ఒక 3D technology సహాయంతో క్రియేట్ చేసి ఉంటారు. అంటే దాంతో మాట్లాడే విధంగా ఈ సిఐడి వాళ్ళే క్రియేట్ చేసి ఉంటారు. నిజానికి చనిపోయిన ఈ దివ్య మరి ఎవరో కాదు, తను ప్రస్తుతం ఉన్న ఈ ప్రిన్సిపాల్ కూతురే అయి ఉంటుంది. పాత ప్రిన్సిపాల్ ని కూడా ఈ ప్రిన్సిపాల్ మరియు రూపేసే కలిసి ప్లాన్ చేసి చంపేసి ఉంటారు. దాంతో సిఐడి ఆఫీసర్స్ ప్రస్తుతం ఉన్న ఈ ప్రిన్సిపాల్ ని చూసి, అసలు ఏం జరిగిందో చెప్పండి, మీరే రోహిత్ ని చంపేశారన్న విషయం మాకు తెలుసు, అసలు ఎందుకు ఇలా చేశారో చెప్పండి అని అడుగుతారు. దాంతో ప్రిన్సిపాల్ అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడతాడు. ఈ ప్రిన్సిపాల్ ఇంతకు ముందు అదే కాలేజీలో లెక్చరర్ గా పనిచేస్తూ ఉంటాడు. తన కూతురే దివ్య. తను రోహిత్ ని వన్ సైడ్ గా చాలా లవ్ చేసి ఒకరోజు తనకి ప్రపోజ్ చేస్తుంది. కానీ రోహిత్ మాత్రం ఆమె ప్రేమను ఒప్పుకోకుండా తిరస్కరిస్తాడు. దాంతో ఆమె లవ్ లో ఫెయిల్ అయ్యి డిప్రెషన్ లోకి లోనయ్యి ఒకరోజు ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. దాంతో రోహిత్ పైన దివ్య ఫాదర్ అయినటువంటి ఆ లెక్చరర్ కి చాలా కోపం వస్తుంది. ఎలాగైనా రోహిత్ ని చంపాలి అని తను చాలా ప్లాన్ చేసుకుంటాడు. అంతకంటే ముందు తను ఆ రూపేష్ తో కలిసి అప్పుడు ఉన్న ప్రిన్సిపాల్ ని చంపేసి ఆ ప్లేస్ లోకి తను ప్రిన్సిపాల్ గా వచ్చి జాయిన్ అవుతాడు. మరోపక్క రోహిత్ విషయానికి వస్తే తన చదువుల్లో కొంచెం వెనకబడి ఉంటాడు. అంటే మరీ ముఖ్యంగా సైన్స్ లో చాలా వీక్ గా ఉంటాడు. దాంతో ప్రిన్సిపాల్ చైతు అనే ఒక అమ్మాయిని పిలిపించి క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యింది, మీకు ఆ పేపర్ కావాలి అంటే గీత్ రోడ్డు దగ్గరికి రండి అని చెప్పించి ఉంటాడు. దాంతో కమలేష్ మరియు రోహిత్ ఇద్దరు కూడా కారులో అక్కడికి బయలుదేరి వెళుతూ ఉండగా వాళ్ళ కారుకి అడ్డంగా దెయ్యం వచ్చింది కదా. నిజానికి అక్కడ దెయ్యాలుగా యాక్టింగ్ చేసింది ప్రిన్సిపాల్ మరియు రూపేసి అలా యాక్టింగ్ చేసి ఉంటారు. దాంతో కమలేష్ రోహిత్ ఇద్దరు భయపడిపోయి వెంటనే అక్కడ ఉన్న పాడుబడిన బంగ్లాలోకి వెళ్లిపోయి ఉంటారు. ఎందుకంటే వాళ్ళని బంగ్లా లోపల చంపితే దెయ్యం చంపేసిందని అందరూ అనుకుంటారు అని వీళ్ళు అలా ప్లాన్ చేసి రోహిత్ మరియు కమలేష్ ని ఆ బంగ్లాలోకి తీసుకుని వెళ్తారు.
అక్కడే రోహిత్ కి ఈ దివ్య కనిపించేలాగా 3D టెక్నాలజీతో చూపించడంతో అప్పుడే రోహిత్ తనను చూసి దివ్య అని అంటూ ఉంటాడు. ఇదంతా కూడా రూపేష్ మరియు ఆ ప్రిన్సిపాల్లే 3D టెక్నాలజీని ఉపయోగించి అలా చేసి ఉంటారు. అదే విధంగా వాళ్ళు రోహిత్ బాడీని బయటికి వేసేద్దాం అనుకునే లోపే కమలేష్ సిఐడి వాళ్ళకి ఫోన్ చేసి ఉంటాడు. ఆ next day morning CID officers అక్కడికి వచ్చేస్తారు. దాంతో వీళ్ళు ప్రాబ్లంలో పడిపోతారు. అదేవిధంగా సీక్రెట్ రూమ్ ని పంకజ్ తెలియకుండానే పగలగొట్టడంతో వీళ్ళు దొరికిపోయి ఉంటారు. ఒకవేళ పంకజ్ ఆ రూమ్ ని పొరపాటున పగలగొట్టకుండా ఉండి ఉంటే వీళ్ళు తప్పించుకునే అవకాశం చాలా ఉంది అని ఆ సిఐడి చీఫ్ ఆఫీసర్ అయినటువంటి రామ్ మిగతా ఆఫీసర్స్ అందరినీ చూసి చెప్తూ, అలాగే ఆ ప్రిన్సిపాల్ ని మరియు రూపేష్ ని చూసి మీరు చేసిన తప్పుకి సరైన శిక్ష ఉంటుంది అని చెప్తాడు. అక్కడతో ఈ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చెయ్యండి. Thanks for watching. జై హింద్.